పైసా కూడా మాకు మిల్లింగ్ కానీ, ఛార్జెస్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, గన్నీలు కానీ సంబంధించిన ఒక్క పైసా కూడా ఇంతవరకు మా దగ్గర మాకు ఇచ్చిన పాపాన లేదు. ఇవ్వకపోతే చేశారంటే ఒక విధమైనటువంటి
విధానం చేస్తే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు గత సంవత్సరం వడ్లన్నీ మాగిపోయినాయి, మాగి పాలిష్ రావడం లేదు, ఎఫ్సిఐకి అస్సలే పాస్ కావు. కాకపోతే దీన్ని సివిల్ సప్లై కార్పొరేషన్ ఇందులో మన బాయ్ సాబ్ మంచి మన అందరికీ సహాయ సహకారాలు.
మీరు తీసుకుంటారా అని నోటీసులు కూడా ఇచ్చి తీసుకోకపోతే మేము విధి లేక అధికారుల యొక్క ఒత్తిడితో మేము తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఏమన్నారంటే, అయ్యా మీరు తీసుకున్నారు వాస్తవమే, మీకు మేము టెస్ట్ మిల్లింగ్ చేస్తాము, అందులో నూకల శాతం ఏదైతే వచ్చిందో ఆ పైసలు మీకు ఇస్తాం, దయచేసి రైతులకు ఇబ్బంది పెట్టకుండా రైస్ మిల్లర్కి ధాన్యం తీసుకోమని చెప్పారు. దాని అప్పటి నుంచి మేము ప్రతి రైస్ మిల్లర్ను డిఫాల్ట్ అయిపోతున్నాము. అంచెలంచెలుగా సర్వం కూడా నష్టమైపోయి ఇప్పుడు ఉన్నటువంటి ఈ వంద యాభై మందిలో దాదాపు ఎనభై మంది ఆర్థిక పరిస్థితి తట్టుకోలేక, ప్రభుత్వ ఒత్తిడిని తట్టుకోలేక, రకరకాల ఎఫ్సిఐ ఆలోచనకు తట్టుకోలేక చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాం. కాబట్టి దయచేసి మా మీద సరైన ఆలోచనతో మా యొక్క విషయాన్ని మీరు అర్థం చేసుకొని మాకు సహకారం చేయవలసిందిగా కోరుతున్నాను.
మనం వారికి కలవగానే, మనం వారిని సంప్రదించగానే మనకు సమయం ఇచ్చి వారి విలువైన సమయాన్ని మన కోసం వెచ్చించారు. ఇంకా మాట్లాడాల్సిన చాలా మంది ఉన్నారు కాబట్టి నేను రెండు మనకు ఎఫ్సిఐ నుంచి కానీ సివిల్ సప్లై నుంచి కానీ కొంచెం గోడంలో గోడంలో కొంచెం ఇబ్బంది అవుతూ ఉంది. ఎఫ్సిఐకి సంబంధించి ఎక్స్టెన్షన్ అనేది పెడతా ఉన్నారు. వ్యాగన్స్ రాకపోవడంతో ఆ ఎఫ్సిఐలో బియ్యం దిగుమతి సరైన సమయంలో కావడం లేదు. కాబట్టి వీటన్నిటిని ఇప్పుడు మీ మీ ద్వారా ప్రభుత్వం మా మీ ద్వారా మా మద్దతు మీ మద్దతు మాకు ఉండాలని కోరుకుంటూ మా సమస్యలు ఏదున్నా కానీ మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. మాది ఇక్కడ మీరే మాకు ప్రభుత్వానికి మాకు వారధి. మా రైస్ మిల్లర్ అసోసియేషన్కి మీరు మేము పూర్తిగా మీరు మేము ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే సమస్యలు చాలా ఉన్నాయన్న. ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వం ఒత్తిడి మీద మిల్లర్లను కావాలని చెప్పేసి అని మిల్లర్ల గోడంలో స్పేస్ లేకున్నా కానీ దించుకోమని దానికి డెడ్ లైన్లు పెట్టి ఆ డెడ్ లైన్ల మీదనే దిగుమతులు చేసుకోవాలనేది మళ్ళీ ఒక ఒత్తిడి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఆ ఒత్తిడికి దించుకొని అప్పుడున్న పరిస్థితులలో చూసుకొని దించుకుంటే ఇప్పుడు మళ్ళీ ఎఫ్సిఐకి పెట్టాలని చెప్పేసి అని కఠినతరమైన నిబంధనలు పెట్టి ఆ కఠినతరమైన నిబంధనలకు కూడా మేము సిద్ధంగా ఉండి పంపుతూ ఉంటే కూడా అక్కడ దిగుమతులు కాకపోవడం, అలా పర్సంటేజ్ తీయడం, అట్లాంటి సమస్యలు చేస్తూ అది ముందుకు పోతే నొయ్యి వెనక పోతే గొయ్యిలాగా తయారు చేసిన వ్యవస్థ తయారైంది. కాబట్టి దయచేసి మీరు మా అందరి తరఫున మా కోరికను మన్నించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కేంద్రంలో ఎఫ్సిఐ ద్వారా జరిగే ఏదైతే ఉందో వాటిని మాకు వెంటనే అంటే అయ్యేటట్టుగా మిల్లింగ్ చేసిన ఛార్జీలు రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు కూడా.
సమస్యలు ఏ రకంగా ఉన్నాయంటే అన్న, ఫస్ట్ గ్రౌండ్ నుంచి ఎక్కడి నుండి మొదలైందంటే పర్చేజ్ అనేది సివిల్ సప్లై షాప్ వాళ్ళు పర్చేజ్ చేస్తున్నారు. మేము బియ్యం తీసుకునేది సివిల్ సప్లై వాళ్ళు తీసుకుంటలేరు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ సివిల్ సప్లై వాళ్ళు తీసుకున్న ప్యాడీ పర్ ప్రొక్యూర్మెంట్ టైంలో ఏమవుతుందంటే గ్రామ పరిధి లోపల ఉన్నటువంటి వార్డు కుమర్లు సర్పంచుల నుంచి మొదలు పెట్టుకుంటే జిల్లా స్థాయి కాడికి వచ్చే వరకు ప్రతి ఒక్క ఇన్వాల్వ్మెంట్ అయికుంటూ రికమెండేషన్ వల్ల ప్యాడీ అనేది రైస్ మిల్లర్కు దిగుతుంది.
ఫోన్లో ఫోటోలు కొట్టవా? నీకు పంపిస్తే వాయిస్ ఫోటోలు కొట్టు.
ఈ ప్రొక్యూర్మెంట్ విధానంలో ఏమవుతుందంటే ఎఫ్ఐక్యూ ప్రకారం నా స్టాండర్డ్ ప్రకారం ప్రతి ప్రొక్యూర్మెంట్ సీజన్లో కల్ జేసీ గారు మీటింగ్ పెట్టి అందరు కూడా ప్రొక్యూర్మెంట్ ప్రకారం వేయాలి, ఇందులో ఏమాత్రం నలభై కిలోల ఆరు వందల యాభై గ్రాముల జోకాలి, ఎక్కువ జోకద్దు అనే టర్మ్స్ అనేది ప్రతి ఇనిషియల్ స్టేజ్లో చెప్పుకుంటూ వస్తున్నారు.
మంచిగా కొట్టు, మధ్యలో నుండి కొట్టు, మంచిగా కొట్టు,
ఆ ఎఫెక్టివ్ ప్రకారం చేయాలంటే ప్యాడీ అనేది ఎండబోయాలి, ఎండబోసి దాన్ని జాలి పట్టాలి, జాలి పట్టి ఏదైతే ఆ స్టాండర్డ్నెస్ ఉన్నాయో ఆ ప్రకారం తీసుకుంటే ప్యాడీ అనేది మ్యాచర్ అనేది సెవెంటీన్ మ్యాచర్ వచ్చినాక ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేస్తే ఆ ప్యాడీ అనేది ఎఫ్ఐక్యూ ప్రకారం వచ్చేసి అది ఎఫ్సిఐకి పెట్టినా పర్లేదు, సివిల్ సప్లైకి పెట్టినా పర్లేదు, ఎక్కడికైనా మేము పెట్టగలుగుతాం. అటువంటి ప్యాడీని ఏం చేస్తున్నారు అంటే మొదటి స్థాయిలోనే ఎఫెక్టివ్ రాకుండా నాన్ ఎఫెక్టివ్ ప్యాడీని మాకు ఈ అధికారుల అధికారుల ఒత్తిడితోటి, రాజకీయ నాయకుల ఒత్తిడితోటి మ్యాచర్ లేకుండానే మిల్లర్స్కి వస్తున్నాయి. ఆ ఆ ప్యాడీని మేము స్టోరేజ్ చేసుట్లా ఒక పదిహేను ఇరవై రోజుల లోపలే ప్యాడీ నెట్టు మీద నెట్టు పడి ఈ పైన మ్యాచర్ అంతా కింది కాడికి వచ్చే వరకు ఆల్రెడీ ఆటోమేటిక్గా అది తేమ శాతంతో ప్యాడీ అనేది మక్కిపోతుంది.
మంచిగా తీ, మంచిగా ఇంకా తీ, మంచిగా తీ.
ఈ మక్కిపోయిన ప్యాడీ మేము మూడు నెలల తర్వాత మిల్లింగ్ చేసి సివిల్ సప్లై నుంచి ఎఫ్సిఐకి పెడితే ఆ డ్యామేజ్ అది కొద్దిగా మార్క్ వచ్చినా కానీ అది డ్యామేజ్ కింద కౌంట్ చేస్తారు. ఆ డ్యామేజ్ వచ్చి త్రీ పాయింట్ ఫైవ్ డ్యామేజ్ అనేది మాకు ఎఫ్సిఐలో నిబంధన. ఆ త్రీ పాయింట్ ఫైవ్ కంటే దాటి ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ వచ్చినా కానీ అది రిజెక్ట్ చేస్తారు. మెయిన్ ఎక్కువ పర్సెంట్ నూక శాతం అంటే మిల్లు కంట్రోల్ చేయగలుగుతుంది, పాలిష్ అంటే కంట్రోల్ చేయగలుగుతాం. డ్యామేజ్ అనేది మా చేతులు లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ తప్పు జరిగింది కాబట్టి ఆ ప్రొక్యూర్ దాంతో మొత్తం మంది ఇప్పుడు వచ్చే రైస్ రిజెక్షన్ అనేది డ్యామేజ్ తోటి రిజెక్ట్ అవుతున్నాయి. ఈ దానికి ఏమన్నా ఎగ్జామ్షన్ ఇవ్వాలి అని సెంట్రల్ వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ ఎంత చేసినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఎఫ్సిఐ వాళ్ళు దీనికి ఒప్పుకుంటలేదు. మాకు ఏదైతే ఉందో ఆ ఎఫెక్ట్ ప్రకారం స్టాండర్డ్ ఉంటేనే మేము తీసుకుంటాం, లేకపోతే అదర్వైజ్ మీది రిజెక్షనే, మీరు ఏమన్నా చేసుకోండి. వాళ్ళు కూడా ఈ మధ్యన ఏమైనా పోతుంది. ఒక సంచికి ఏ అంటే నాణ్యమైన ప్యాడీ పట్టాలంటే ఆటోమేటిక్గా కిలో కిలోన్నర ప్యాడీ వెళ్ళిపోతుంది. ఆ పట్టుడు ఈ టైం అంతా ఎందుకు వేస్ట్ అని వాళ్ళు మిల్లర్ కిలో ఎక్కువ ఇచ్చేస్తామని వాళ్ళే ఒప్పుకొని నలభై రెండున్నర ఇచ్చారు. ఇది ఇంత ఇంత ఏమైపోయిందంటే వీళ్ళంతా నలభై రెండున్నర తీసుకున్నారు అనేది ఒక బ్రాండ్ అయిపోయింది. అలా వరకు ఒక మైనస్గా ఉన్నాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ ప్యాడీ అనేది రబీ ప్యాడీకి వచ్చే వరకు రబీ అనేది హండ్రెడ్ పర్సెంట్ అది కటింగ్ ఓన్లీ బయటికి ఎక్కడికి వస్తుంది. అది రా రైస్ అనేది సూటబుల్ అయిన ప్యాడీ కాదు. ఈ ఆ రబీ ప్యాడీని కూడా రా రైస్ మిల్లర్లకు విపరీతంగా దించారు. ఈ రా రైస్ మిల్లర్కి దించిన ప్యాడీ ఇప్పటివరకు అందరి దగ్గర ఉన్నది. మెయిన్ మేము ఇప్పుడు ఇవాళ స్టోరేజ్ ఉండి బాగున్న ప్యాడీ ఏంటంటే ఓన్లీ రబీ ప్యాడీ. ఆ రబీ ప్యాడీని ఇరవై ఒకటి ఇరవై దించిన ప్యాడీని ఇరవై రెండు ఇరవై మూడుకి షిఫ్ట్ చేశారు. ఇరవై రెండు ఇరవై మూడులో కూడా మేము ఆ రబీ ప్యాడీ
రైతులు పడుతున్న ఇబ్బందులు కూడా మీకు చెప్పడం జరిగింది. గత కొద్ది మాసాలుగా, కొద్ది సంవత్సరాలుగా అటు రైతుల ఇబ్బందుల్ని తొలగించేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం ఇప్పుడు తీసుకోవాల్సిన బాధ్యత ప్రజలు మాపై పెట్టిన క్రమంలో రైస్ మిల్లుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా మీకు గత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి మిల్లుకు సంబంధించిన ఛార్జీలే కానీ, లేదా ఇప్పుడు మీరు పెట్టాల్సినటువంటివి ఈ నెలాఖరుకు ఈ జిల్లాకైనా రాష్ట్ర వ్యాప్తంలో స్టేట్ మొత్తం అంటే గౌరవ మంత్రివర్యులతో మాట్లాడి ఆ అంశాలు కూడా తప్పనిసరిగా చర్చ జరిగేటువంటి క్రమంలో మీ అందరికీ కూడా ఉపయోగపడే నిర్ణయం తీసుకోమని చెప్పి మంత్రి గారు చెప్పి కార్యక్రమం తీసుకుంటా అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ప్రధానంగా రైతులకు మేలు చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తున్నటువంటి సందర్భంలో రైతులకు ఉచిత విద్యుత్ అందజేసి రైతులకు సాగునీరును కూడా తీసుకుని వచ్చి రైతులు రారా చేయాలని చెప్పని, ఈ దేశానికి ప్రపంచానికి అన్నం పెట్టేటువంటి రైతన్నకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చెప్పినటువంటి ప్రాధాన్యత క్రమం ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి మీ అందరికీ కూడా తెలుసు. సరే, గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి రైతుల ఇబ్బందులు కూడా మీకు తెలుసు. దాంతోపాటు ఇప్పుడు మీ ఇబ్బందులు కొన్ని చెప్తున్నది మా దృష్టికి వచ్చినటువంటి సందర్భం. ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వం ఖచ్చితంగా రాబో రోజుల్లో రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసుకుంటూ ముందుకు పోవాలని చెప్పినటువంటి సంకేతాలు ఇస్తూ, ఇప్పుడు మీ ద్వారా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని ఉత్పన్నం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యతను కూడా ప్రభుత్వం నెరవేరుస్తూ ముందుకు సాగాలని చెప్పినటువంటి ఒక కార్యక్రమాన్ని నేను గత మూడు రోజుల క్రితమే వేములవాడలో ఫర్టిలైజర్స్ అండ్ సీడ్స్ సంబంధించినటువంటి వ్యాపారులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికంటే పది రోజుల ముందే రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా పరిషత్ సమావేశమే కానీ, కలెక్టర్ గారితో జరిగిన సమావేశంలో కూడా వ్యవసాయ శాఖ పైన ప్రత్యేకమైనటువంటి ఒక చర్చను జరిపి, ఎందుకంటే నేను కింది నుండి వచ్చిన వాడిగా, అటువైపు రైతుగా, ఇటు మీ మధ్యలో కూడా ఉన్నటువంటి సందర్భంలో రైతు పడుతున్న కష్టాలు స్వయంగా చూసిన వాడిగా, అనేక కల్లాలు తిరిగిన వాడిగా, అనేక ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మాయిచర్ వచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి స్థా కొనుగోలుదారుల యొక్క నిర్లక్ష్యం వల్ల పదిహేడు శాతం తేమ శాతం వచ్చినా జోకకపోవడం వల్ల ఈరోజు మీ కష్టం మీరు చెప్తుంటే రైతుల కష్టం మేము చెప్పినామని చెప్పి ఇంతకుముందు చెప్పినట్టుగా మొదటి నుంచి ఇంచుమించు నలభై రోజులు కళ్ళలో ఉన్నప్పుడు ఆయన పడ్డటువంటి బాధను కూడా మనం చూసేటువంటి క్రమంలో అక్కడక్కడ మీరు మా వాళ్ళు ఒత్తిళ్ళు కానీ ప్రజల పక్షాన రైతుల పక్షాన వచ్చినటువంటి మాటలు కూడా నేను కూడా చేసిన సందర్భాలు కూడా ఉన్నటువంటి సందర్భం. అయితే నేను జిల్లా కలెక్టర్ గారి దగ్గర జరిగిన సమావేశంలో కానీ, జిల్లా పరిషత్ సమీక్ష సమావేశంలో కానీ, ఇటీవల ఇక్కడ పెస్టిసైడ్స్ సంబంధించినటువంటి వ్యాపారం సంబంధించిన మిత్రులు జరిగినప్పుడు కానీ, సరే ఇప్పుడు ఆల్రెడీ పంట ఆల్రెడీ అవి ఇప్పుడు నాట్లు పడ్డాయి, నడుస్తుంది, ఎన్ని క్వింటాలు వస్తుంది అనేది దానిపై చర్చకు ముందు ఇబ్బంది తలెత్తి కూడా చూడాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని రాబో పంట నుండి కూడా, ఎందుకంటే ఇప్పుడు తప్ప తాలు రంగు మారుతుంది, పొట్టి ఉన్నది, ఇబ్బంది అవుతుంది, మీరేమో సివిల్ సప్లై ద్వారా కొనుగోలు చేసి ఇస్తున్నారు, మమ్మల్ని ఎఫ్సిఐ నాముస్తోని ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఒకవేళ ఇది కూడా సివిల్ సప్లై వాళ్ళే కొనుంటే ఈ ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఆలోచన ఏదైతే చెప్తుండ్రో అవన్నీ కూడా ప్రభుత్వం చూస్తుంది, గమనిస్తుంది. తప్పనిసరిగా ఆ కోణంలో ఈ ప్రభుత్వం రైతుకు ఇబ్బంది తలెత్తకుండా చేసే క్రమంలో మంచి నిర్ణయం తీసుకుంటుందని భావన ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తున్నాను. ఇక్కడ ప్రధానంగా రైతు ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవాలని చెప్పని ఒకటి ఆలోచిస్తూ ఉన్నప్పుడు నా ఆలోచన రాజన్న సిరిసిల్ల జిల్లాలో అప్లై చేయాలనుకుంటున్న బహుశా ఇది కూడా రాష్ట్ర వ్యాప్తంగా పోతే విత్తనాలు పంపిణీ చేసినప్పుడే మేలైనటువంటి విత్తనాలను, మేలైనటువంటి వంగడాలను ఆయా ఫర్టిలైజర్స్ షాపుల ద్వారా కానీ విత్తన కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన వారి ద్వారా ఇప్పియాలని చెప్పని నేను జిల్లా పోవడం, వాళ్ళ ఒత్తిడి వల్ల జోకిన తర్వాత కూడా మీకు పంపకపోవడం, ఇవన్నీ జరగడం వల్ల అంటే ప్రభుత్వంలో సమన్వయం లేక రైతు దగ్గర కొనుగోలు చేశాక ట్రక్ షీట్ ఎక్కడ ఇవ్వాలి, కొనుగోలు కేంద్రాలు ఇవ్వాలి. కానీ అక్కడ కొనుగోలు కేంద్రం ట్రక్ షీట్ ఇవ్వకుండా రైస్ మిల్కి వచ్చిన తర్వాత ఒక రోజుకు రెండు రోజులకి ఇవ్వడం వల్ల అనుమానాలు తలెత్తే విధంగా రైస్ మిల్లర్ల మీద జరుగుతున్నటువంటిది ఏదైతే ఉందో మేము దోపిడీదారులుగా అన్నంలో మేము దోపిడీ దొంగలుగా చిత్రీకరిస్తున్నాం చెప్పండి. అది జరుగుతున్నటువంటి సందర్భం మేము రాజకీయ పరంగా కూడా మేము చేసినటువంటి ఆరోపణలో అవి అవి ఆ మాటలు జరిగినటువంటి సందర్భం కూడా వాస్తవం మీరు అందరూ కూడా చూశారు. కాబట్టి ఈసారి అలాంటి సమన్వయ లోపం లేకుండా వరి విత్తనాల అమ్మకం అమ్మకం కాంచి మొదలు పెడితే కొనుగోలు కేంద్రంలోకి వచ్చిన తర్వాత రైతు దగ్గర నుంచి వెంటనే వెంటనే కొనుగోలు చేసి సంబంధిత మిల్లులు పంపించే కార్యక్రమం చేస్తూ ఎలాంటి కట్టింగ్ లేకుండా పంపాలని చెప్పనేది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందన్నమాట. ఈ సందర్భం మీ అందరూ కూడా చెప్తూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పటికే మాకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా మనం స- సరైన సమయంలో కొనుగోలు చేసి వా- వ్యాపార వర్గాలపైన కూడా ఒత్తిడి లేకుండా చూడాలని చెప్పినటువంటి మాటను ప్రైవేట్ సమస్యలు మాతో చెప్పిన సందర్భంలో నేను మీ అందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రభుత్వం మారింది, ప్రభుత్వం యొక్క ఆలోచన మారింది. మార్పును కోరే క్రమంలో మీరంతా కూడా కాస్త ఆలోచనతో ఒక మార్పుతోటి, సేవాభావంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది అనుకోవడం లేదు. కానీ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసే క్రమంలో మనకు గోదావరి ఇబ్బంది ఉంది, నేను అర్థం చేసుకోగలుగుతా. అందుకే జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, వీలైన ఎక్కువ గోదాములు కూడా నిర్మించడానికి కోసం తగిన చర్యలు మనం తీసుకుందామని చెప్పిన మాట. ఫ్యాక్స్ ద్వారా మా దగ్గర ముంపు గ్రామాలని అక్కడ కూడా తీసుకొచ్చి పెడదామా అనేటువంటి, అంటే రైస్ మిల్లర్ ఈరోజు నూట ఎనభై పైచీలకు ఉన్నాయని చెప్పిన మాట. అందులో రా రైస్ మిల్లు ఎనభై రైస్ మిల్లు అంటే బాయిళ్ళు ముప్పై, మొత్తం నూట నూట పదే. అంటే ఇక్కడ రైస్ మిల్లు కూడా మనకు పంటకు సరిపడేటువంటి లేనటువంటి సందర్భం కూడా దృష్టిలో పెట్టుకుని గోదాముల సంఖ్య.
ఈ ఫోటోలు.